హాయ్ అండి, నేను మీ SriMahitha. Welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా దోశల్లోకి చపాతీలేకి ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మిక్సీ జార్లో ఒక మూడు ఇంచుల వరకు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోండి. అలాగే మీ కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా తీసుకోండి. నేను తీసుకునే ఎండుమిర్చి కారం తక్కువగా ఉన్నాయి, అందుకని నేనైతే ఎక్కువ తీసేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీ లెవెల్స్ని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. వీటన్నిటిని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ ముక్కలు, అలాగే ఒక నాలుగైదు వరకు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని కాస్త కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేస్తే టేస్ట్ అంత బాగోదు. వీటిని కొంచెం పలుకు పలుకుగా ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. ఇది దోశల్లోకి చపాతీల్లోకి రెండిట్లోకి చాలా బాగుంటుంది. వేడివేడిగా దోశ వేసి దానిపైన కాస్త ఆయిల్ వేసి ఈ చట్నీతో స్ప్రెడ్ చేసి కాల్చుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. శ్రీమహిత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata.